ఒక మరి కరెక్ట్ లేకుడి, ఎవరైతే రాసిండ్రో వాళ్ళు లేకుడి దయచేసి. ఇంతకుముందు బాగా చేతులు వేసి వాళ్ళకి తగ్గిపోయింది. ఏ ఊరేది?
మొదలుపెట్టాల్సిందిగా రవీందర్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఎన్ని పైసలు వచ్చినాయి రాయమని చెప్పిన, అర్థమైందా మీకు?
పార్క్ ఒకటి ఉన్నది, దీని పక్కకి పార్క్ ఉన్నది. పార్కు
గౌరవ మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, టూరిజం శాఖ మాత్యులు జూపల్లి కృష్ణారావు గారు నిన్న ఎకో టూరిజం కింద మనకు డబ్బులున్నాయి, 10 కోట్ల దాకా ఇద్దాము, మంచిగా బ్యూటిఫుల్ ప్లేస్, ఎకో టూరిజం పనికొచ్చే ప్లేస్ చూడమని చెప్పాడు. అందులో భాగంగా ఇవాళ బాన్సువాడ టౌన్ ఆనుకొని కలికి చెరువు ఉన్నది. గతంలో కూడా మినీ ట్యాంక్ బండ్ కింద కూడా దీన్ని కొంచెం డెవలప్ చేసిర్రు. దానికోసం మంత్రి గారు నిన్న చెప్పడం జరిగింది. ఈరోజు ఈ స్థలాన్ని చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒక చక్కటి ప్రాంతం దొరికింది మనకు. ఇది నీళ్ళ కానుకొని, ట్యాంక్ వాటర్ కానుకొని మనకు దొరికింది కాబట్టి దీన్ని మంచిగా బ్యూటిఫుల్గా డెవలప్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని అవసరమైతే రేపు వాకింగ్ ట్రాక్ కూడా వేసుకుంటే పొద్దున మార్నింగ్ వాకర్స్ కూడా వచ్చి మంచిగా వాకింగ్ ట్రాక్లో వాకింగ్ చేసుకుంటూ వస్తారు. అట్లా దీన్ని ఒక మంచిగా హెల్తీగా ఉండేటట్టు మనం చేసుకోనికి అవకాశం ఉంది కాబట్టి దీన్ని చేసుకుందామని చెప్పి సందర్భం మనం చేస్తా ఉన్నాం.